జై బోలో గణేష్ కి జై, బోలో విఘ్నేశ్వర భగవాన్ కి జై, బోలో కాశీ గణపతి మహారాజ్ కి జై, బోలో డుండి గణపతి మహారాజ్ కి జై, బోలో కాళహస్తి పాతాళ గణపతి మహారాజ్ కి.
మహారాజ్ కి. ఓకే, నమస్తే వైటి ఫ్రెండ్స్. మనం రామ్నగర్ లో ఉన్న శివపార్వతి భజన మండలికి అయితే వచ్చాము. ఇక్కడ పెద్ద ఎత్తున అయితే అన్నదాన కార్యక్రమం జరిపించారు గోవింద వాళ్ళ దంపతులు కలిసి. అందరూ కూడా చక్కగా అన్నదాన కార్యక్రమం నిర్మించి అన్నదాత సుఖీభవ అనుకుంటూ వాళ్ళందరినీ ఆశీర్వదించారు. మనం కూడా అన్నదాన అక్కడ మనం అన్న భోజనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా భువనగిరి నుంచి మన ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా ఇక్కడికి వాళ్ళు ఆహ్వానించారు.
ఉత్సవ సమితి.
వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ మాటల్లో ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చెప్పండి సార్. ఇంకా
భువనగిరి పట్టణంలో ఎంతో అత్యంత వైభవంగా ఈ యొక్క నవరాత్రులు పట్టణ ప్రజలందరూ కూడా ఘనంగా ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా ఈ యొక్క నవరాత్రులని యూత్ అందరూ కూడా భక్తి భావనతో ప్రతి మండపంలో కూడా ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క రకంగా ఎంతో ఉత్సాహంగా మా వినాయకుడు ఈ విధంగా ఉండాలి, మా వినాయక మండపంలో ఈ రకమైన పూజలు చేయాలి, మా వినాయక మండపంలో అన్నదాన కార్యక్రమం చేయాలి, ఇక కుంకుమార్చన కార్యక్రమం జరగాలి, గోపూజ కార్యక్రమాలు జరగాలి, అదే విధంగా భగవద్ధ్వజాన్ని ఎగిరేయాలి, అందరం కలిసికట్టుగా ఉండాలి, ప్రతిరోజు పూజ కార్యక్రమం అనంతరం అందరం కలిసికట్టుగా భజన కార్యక్రమాలు చేయాలని ఒకరికొకరు పోటీతత్వంతో భక్తి శ్రద్ధలతోని ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మా యొక్క గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షునిగా నేను రత్నపురం శ్రీశైలం, అదేవిధంగా నేను నాతో పాటు మా కమిటీ సభ్యులందరం కూడా భువనగిరి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క గణేష్ మండపం వద్ద మేము వెళ్ళి స్వామివారికి పంచని సమర్పిస్తూ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాము. అంతేకాకుండా నవరాత్రులకు సంబంధించి రానున్న శోభయాత్ర ఏర్పాట్లు కూడా ఎంతో అత్యంత వైభవంగా ఘనంగా పట్టణ ప్రజలందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి దగ్గర కూడా విద్యుత్ తీగలు అడ్డం రాకుండా రోడ్డు పైన ఉన్న గుంతలను కూడా పూడ్చి వేసుకుంటూ మంచి భువనగిరి పట్టణం అంతా కూడా భక్తి శ్రద్ధలతో మంచి బ్రహ్మాండమైన ఎక్కడ చూసినా కాషాయంతో మంచి అలంకరణ చేసి ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక చింతతో ఉంటున్నందుకు మా ఉత్సవ సమితి నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము చెప్పే విషయం ఒకటి ఏంటంటే, మీరు ఇంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు కాబట్టి చుట్టుపక్కల ఊర్లో ఉన్న వాళ్ళ అంత ప్రజలందరూ కూడా ఈ యొక్క భువనగిరిలో ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎంతో బాజా భజంత్రులతోని భక్తి శ్రద్ధలతోని భజనలతోని స్వామివారి పాటలు పాడుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ కోలాహలంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ చూడాలంటే మీ అందరూ కూడా ఈ వినాయకుడిని త్వరగా నిమజ్జనంని ప్రారంభిస్తే చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అందరూ కూడా చూసి ఆనందిస్తారు. కాబట్టి మా యొక్క ఉత్సవ సమితి నుంచి మీ యొక్క వినాయక మండపాన్ని కోరుకునేది ఏంటంటే నిమజ్జనం అనేది తొందరగా చేయండి, అందరు ఇన్వాల్వ్మెంట్ అవుతారు. మీ వినాయకుడు తొందరగా వెళ్తుందో ఆ టైంలో మీ వినాయకుని వెంబడి అందరూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించవలసిందిగా కోరుకుంటూ భువనగిరి పట్టణం అంతా కూడా అన్ని రకాల ఏర్పాట్లు జరిగిపోయినాయి. చెరువు దగ్గర కూడా క్రేన్స్, లైటింగ్, అదే విధంగా వచ్చే వాళ్ళకు కూడా రోడ్డు పైన ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని రకాల కార్యక్రమాలను మేము చూస్తున్నాము. మీరు కూడా మా వేదిక వద్దకు త్వరగా రావాల్సిందిగా మీకు కోరుకుంటూ మీరు మంచిగా కార్యక్రమాలు చేసి మా యొక్క ఉత్సవ సమితి నుంచి కూడా ఏ వినాయకుడు అయితే మంచిగా భజన భజనతోని ఆట పాట కోలాహలతోని సాంప్రదాయబద్ధంగా వస్తారో వాళ్ళకి కూడా ప్రత్యేకంగా మేము కూడా మా ఉత్సవ సమితి నుంచి కూడా ఒక బహుమతి ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ యొక్క యూత్ అసోసియేషన్కి, అదేవిధంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు.
మీరు చక్కగా విషయం చెప్పారండి. నేను ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటా సంవత్సరం దగ్గర రాగానే మన వాళ్ళు మనమే అక్కడ ఇదైపోతుంటాం. ఆ విషయాన్ని అయితే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజంగా అందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్తే ఒక రెండు పాటలు కూడా ఎక్కువ వాడుకోవచ్చు అక్కడ. అందరూ అదే టైంలో అక్కడికి వచ్చేసరికి నేను ముందు వెళ్తాం, ఇంకో మనం పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. మెయిన్ గా వాళ్ళు మన వల్ల డిస్టర్బ్ కావద్దు. మనం ఎంత వాళ్ళకి సహకారం అందిస్తే వాళ్ళు మనకు అంత మంచిగా వినాయకుడిని అక్కడ ఇంకో రెండు వాళ్ళు కూడా ఎక్కువ పాడనిస్తారు కదండి.
అవును, త్వరగా మనం వెళ్తే ఆటోమేటిక్గా మనం ఇంకా అవకాశం వస్తుంది, మనం ఇంకా రెండు పాటలు ఎక్కువ పాడుకోవచ్చు, ఎక్కువ టైం స్పెండ్
అది నేను చెప్పింది. అవకాశం వస్తుంది. ఇంకా ఒకరి నుంచి ఒకరు ముందు
ఇప్పుడు
చేయొచ్చు.
వెళ్తూ ఉంటారు.
ముఖ్యంగా గణపతి ఉత్సవాలంటే మీరు గమనించండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలైనా, భువనగిరి పట్టణ ప్రజలైనా, మరి పరిసర ప్రాంత ప్రజలైనా, ఇంతకుముందు మన అధ్యక్షులు ఏదో చెప్పారో దాని ప్రకారంగా మనం ఆలోచిస్తే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆనాడు బాలగంగాధర్ తిలక్ తర్వాత మన భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఉత్సవాలను భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మరి అనేక రకాలుగా యువతను ప్రోత్సహిస్తూ ప్రారంభించింది. ఈరోజు తెలంగాణలో భాగ్యనగర్ ఉత్సవ సమితి తర్వాత భువనగిరి గణేష్ ఉత్సవ సమితి అనేది యువతకు ఆదర్శంగా నిలిచి ఈ గణేష్ ఉత్సవాలు ప్రతి గల్లీ గల్లీ ఈరోజు చూడండి మీరు, బోనాల పండుగ అంటేనేమో ఒక అమ్మలు తీసే బోనాల పండుగ, అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, తండ్రులు అందరు కలిసి చేసుకునే పండుగ గణపతి పండుగ.
అందరూ కలిసి తీసేది గణపయ్య.
మళ్ళా ఇప్పుడు ఇంట్లో చూడండి, ఇంట్లో పిల్లలు ఉంటే గణపతిని పెట్టమని ఇంట్లో చెప్తారు, మళ్ళా గల్లీలో పిల్లలు ఉంటే గల్లీలో పెట్టమంటారు. గల్లీతో పాటు పట్టణం మొత్తం కూడా విస్తరించి ఆయన గణపతి అనేక రకాలుగా మన ప్రాంతాన్ని మనందరికీ ఆశీర్వాదం అందిస్తూ అనేక రకాలుగా ఆధ్యాత్మిక భావన అనేది ఉట్టిపడేలా మనకు ఇస్తున్నటువంటి ఒక సంపద అది. ఆ సంపదను కాపాడుకునేలా భువనగిరి గణేష్ ఉత్సవ సమితి కూడా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితితో పోటీ పడుకుంటూ అనేక రకాల ఏర్పాట్లను మరి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారిని గౌరవ అధ్యక్షుడిగా పెట్టుకొని ఇక్కడ గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు పోతంశెట్టి వెంకటేశ్వర గారు, భువనగిరి ఎమ్మెల్యే గారు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు అనేక రకాలుగా సహకరిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ యూత్ను ప్రోత్సహించాలని భువనగిరి గణేష్ ఉత్సవ సమితి లక్ష్యం ఏదైతుందో ఆ లక్ష్యాన్ని అధ్యక్షుడు, అక్కడ కమిటీ వాళ్ళంతా కూడా ఒక రూపకంగా ఏదో ఒక రూపకంగా వీళ్ళ ఉత్సవాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, అమ్మలను అక్కలను కలిసి మనం భక్తిని చాటాలనే ఆ సంకల్పంతో మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మనం ఏదైతే మనం ఆధ్యాత్మికతను ప్రదర్శించాలనుకుంటున్నామో, ఆధ్యాత్మికను మనం చూపెట్టదలుచుకున్నామో, మన చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నటువంటి పల్లెటూళ్ళ నుంచి వచ్చే భక్తులు కూడా, భక్తాగ్రసాలు కూడా చాలా మంది భువనగిరి ఆకట్టుకుంటుంది. కాబట్టి అదే మనం అదే ప్రాంతం అదే విధంగా పోయి మనం ఉదయమే గణేశుని తీయాలనేది ఒక లక్ష్యాన్ని తీసుకుంటున్నాము. ఆ లక్ష్యంలో మొన్న గౌరవ పెద్దలు రాజాసింగ్ గారు మన ఏదైతే ఆధ్యాత్మికతను భావాలను ఆయన పబ్లిక్ లో తీసుకుపోతాడో ఒక మాట చెప్పిండు. ఆయన మనకు సంఘం అయితే మనకు ఎవరైతే మనల్ని నష్టపరచాలనే ఒక సంకల్పంతో ఉన్న ఒక వర్గాన్ని మనం అవకాశం ఇస్తున్నాం. ఆ అవకాశాన్ని మనం వాళ్ళకి ఇవ్వకుండా మనం అందరం ఉదయాన్నే గణపతులను నిమజ్జనం చేయడానికి కలిసికట్టుగా వెళ్ళినట్టయితే ఈ ఆధ్యాత్మిక ప్రదర్శన అనేది మరి చాలా మందికి లోతుగా వెళ్తుంది.
కలిసి కట్టు చేస్తే ఏముండదు.
కాబట్టి మేము ఒక్కటే యువతను కోరుతున్నాం, దయచేసి ఉదయమే సోమవారం నాడు సోమేశ్వరుడు మన భువనగిరిలో ఉన్నాడు కాబట్టి ఆ సోమేశ్వరుని ఆశీర్వాదం తీసుకొని అందరం కూడా ఉదయమే అమ్మలు, తల్లులు, అక్కలు కూడా ఈసారి మీరందరూ కూడా స్వామివారి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం. ఇది ఒక వేదిక ఆధ్యాత్మికము. ఇంకోటి, ఎవరి ఇళ్లలో పెళ్లిళ్ళు కావో, ఎవరికైతే చదువు వలన ఎన్నో ఇబ్బందులు పడుతుంటాం ఆర్థికంగా కూడా, గణపతి వ్రతం చేస్తే నిజంగా కూడా అట్లాంటివి అన్ని కూడా మనకు సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒక సంకల్ప ఉద్దేశంతో మనమందరం కూడా గణపతి నవరాత్రులను పెద్ద ఎత్తున నిర్వహించుకుందాం. ఈసారి చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. విగ్రహాలు కూడా ఎక్కడ పోయినా ఈ విగ్రహం చూస్తే ఇప్పుడు ఆ విగ్రహం పోయినాం, అక్కడ తేడా ఉంది, ఇంకో దగ్గర ఇంకో తేడా ఉంది. అంతే ఏంటంటే భగవంతుడు డైరెక్ట్ గా ఇక్కడ సాక్షాత్తు భువనగిరిలో దిగినట్టు అనిపిస్తుంది. ఆయన ప్రతిరూపం చూడండి మీరు, ప్రతి దగ్గర మా మంచి ఆకట్టుకునేటట్టు ఉంది. కాబట్టి మనం ఆయన యొక్క ఆశీర్వాదం అందుకోవడానికి అందరం కూడా కృషి చేయాలని చెప్పి మీ యూట్యూబ్ ద్వారా ఏదైతే మీ ఆలోచన ఆధ్యాత్మికతను భావాలను లోపలికి తీసుకెళ్లాలనే ప్రయత్నం మీద చేస్తున్నారో మీకు కూడా పూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో అనేక భావాలు భక్తి భావాలు కలిగించుతున్నట్టు అమ్మలక్కలకు కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో కాశీ గణపతి మహారాజ్ కి జై, బోలో డుండి గణపతి మహారాజ్ కి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
చాలా చక్కగా మంచిగా వివరించారండి ఉత్సవ కమిటీ వాళ్ళు. వాళ్ళు చెప్పిన రూల్స్ మనం అందరం పాటిస్తే మాత్రం మన భువనగిరి వినాయకులు అయితే మంచిగా సక్రమంగా వెళ్ళి చెరువులో నిమజ్జనం అవుతారు. ఎక్కడ ఏ గొడవలు కాకుండా, ఎక్కడ ఏ ఆటంకాలు కలగకుండా అయితే మన భువనగిరిలో వినాయకుల మీద సక్రమంగా జరుగుతుంది. Thank you అండి, thank you so much. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓం నమః శివాయ.